Welcome to Namitha News. సదుం కార్యకర్తల సమన్వయ సమావేశం మాజీమంత్రి పెద్దిరెడ్డి. పుంగనూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ స్థానిక నేతలు కార్యకర్తలతో ఏర్పాటు చేసిన సమన్వయ సమావేశంలో పాల్గొన్న మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ, కార్యకర్తలకు అండగా వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని, అది నాయకులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కార్యకర్తల అభిప్రాయాలను తీసుకుంటూ మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి నాయకులు పనిచేయాలని సూచిస్తూ కార్యకర్తల మనోభిష్టం మేరకే అభివృద్ధి, సంక్షేమం అందించే విధంగా గట్టి హామీ ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి, మీరు గ్రామ స్థాయిలో చంద్రబాబు ఇచ్చిన సూపర్ 6 హామీలను అమలు చేయకుండా ఏ విధంగా మోసం చేశారో ప్రజలకు వివరించండి. గ్రామ స్థాయి నుండి వైఎస్ఆర్సీపీ పటిష్టపరచాలని సూచించారు.
ఆ రోజు పార్టీ ప్లీనరీ సమావేశము నా ఆధ్వర్యంలోనే నిర్వహించడం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నేను బయలుదేరేసిన తర్వాత జరిగింది. ఆ ప్రయత్నం 2019లో పనిచేసింది. మరి ఇప్పుడు చేసే ప్రయత్నం తప్పనిసరిగా ఆయన why not 175 అని ఏదైతే చెప్తా ఉన్నాడో ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ఇది తప్పకుండా ఉపయోగపడుతుందనే నమ్మకంతో ఈరోజు విజయభాస్కర్ రెడ్డి గారిని రాష్ట్రానికి ఈ నాయకుడిగా పెట్టి మన పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు ఈ బాధ్యత అప్పగించారు. నేను మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నాను, కార్యకర్తలకు విలువ లేకుండా పోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అని చెప్పి చాలా నిర్లక్ష్య భావంతో ఎన్నికల్లో మన కార్యకర్తలు పనిచేయలేదు రాష్ట్రం మొత్తం మీద. అయితే ఈరోజు ఇక్కడ ఏదైతే మనం అమలు చేస్తామో ఇది రాష్ట్రం అంతా కూడా అమలు అవుతుందని గుర్తుపెట్టుకోండి. ఒక గ్రామ స్థాయిలో రాష్ట్ర స్థాయి నాయకులకు ఉంటాయి పదవులు, జిల్లా స్థాయి నాయకులు ఉంటారు, మండల స్థాయి నాయకులు ఉంటారు, గ్రామ స్థాయి నాయకులు ఉంటారు. ఈ అందరూ కూడా ఆ సభ్యులుగా ఉంటారు ఆ పంచాయతీలో. వారి ఆధ్వర్యంలోనే రేపు ప్రభుత్వ పరంగా జరిగే సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ వారి ఆలోచన మేరకు వారు చూసుకుంటేనే మనం చేస్తాము. ఆ విధంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా దీన్ని అమలు చేసి కార్యకర్తలను మనం నెత్తిన పెట్టుకొని, భుజాన్ని పెట్టుకొని మోసి వారికి కావాల్సినవన్నీ కూడా సంతృప్తికరంగా చేయాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని పైలట్ ప్రాజెక్టుగా మన నియోజకవర్గాన్ని తీసుకోవడం జరిగింది. చేస్తే ఈ రాష్ట్రంలో ఏ కార్యకర్త కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదని లేదా అసంతృప్తి కానీ ఏది లేకుండా జీవితకాలం పనిచేసే పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి మీరందరూ కూడా కారణభూతులు. తప్పకుండా దీన్ని విజయవంతం చేయాలి. మన నియోజకవర్గంలో విజయవంతం చేసి మనం ఏదైతే ఆదివారం, లాస్ట్ ఆదివారం 28 ఈ మీటింగ్ పెట్టుకుంటాము. ప్రతి గ్రామంలో కూడా రచ్చబండ కార్యక్రమం. అక్కడ ఆ రోజు మీకు తోచిన సమస్యలన్నీ కూడా మీరు చర్చిస్తారు. ఇదంతా కూడా జూమ్ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా చూస్తారు. తప్పకుండా దీనికి ప్రాధాన్యత ఉంది. ఇక్కడ బాగా సక్సెస్ అయితే రాష్ట్రం మొత్తం మీద ఇది చేయడానికి గతంలో అయితే మనం అనంతపూర్లో అన్ని నియోజకవర్గాలు కూడా మన నియోజకవర్గం నుంచి పంపించి, మన జిల్లా నుంచి పంపించి అక్కడ ఎన్నికలు చేశాం. ఏమైనా కానీ ఈరోజు మనం చెప్తే నమ్మే పరిస్థితి కూడా జనాలు లేరు. ఏది ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారని చెప్పి. కానీ కౌంటింగ్ పోయిన మన చెంగారెడ్డి లాంటి వారు, రెడ్డి రెడ్డి లాంటి వారు అందరూ కూడా వారికి అర్థమై ఉంటారు ఇదేదో మోసం జరిగింది అని చెప్పి. మోసం జరిగింది అనే దానికి ఉదాహరణ కూడా రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఒక సర్క్యులర్ ఇచ్చి కలెక్టర్లకంతా వీవీప్యాట్ స్లిప్లు ఏవైతే ఉన్నాయో ఈవీఎంలు వాటినన్నింటినీ కూడా ఖాళీ చేయమని చెప్పి చెప్పారు. మరి తప్పు జరుగుతున్న వాటి ఎందుకు ఖాళీ చేస్తారని చెప్పి అడుగుతా ఉన్నాను. మరి ఆ విధంగా జరగకుండా ఈసారి ప్రతి గ్రామంలో కూడా మనం శక్తివంచన లేకుండా కష్టపడేదే కాకుండా జాగ్రత్తలు కూడా తీసుకొని ఎన్నికల నిర్వహణ చేయడానికి ఈ కార్యక్రమాన్ని అంతా కూడా మనం రాష్ట్ర వ్యాప్తంగా రూపొందిస్తా ఉన్నాం. ఏదో మన నియోజకవర్గమే కదా అని మీరు జాగ్రత్తగా చేయకపోతే ఇది రాష్ట్రం మొత్తం మీద కూడా పార్టీకి నష్టం జరుగుతుంది. అంచేత వారి ఆలోచన ప్రకారం ప్రతి గ్రామంలో కూడా మీరందరూ తప్పనిసరిగా పనిచేయండి. అక్కడ ఏదైనా ఇద్దరి మధ్య పొరపక్షాలు ఉన్నా నేనున్నాను, ఆ ఇద్దరితో కూడా మాట్లాడతాను, ఏం కావాలని చేస్తాను. మరి భాస్కర్ ఏంటంటే నాకు పడదని చెప్పి నేను ఇంట్లో పడుకొని నిద్రపోను. ఆ విధంగానే అందరూ కూడా పనిచేయండి, పార్టీ మనకు ముఖ్యం. ఆ తర్వాత నేను మీ అందరికీ కూడా అండగా ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. మనం ఇది ఆదర్శప్రాయంగా ఇది పూర్తి చేస్తే రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో వారు చెప్పినట్లు 27లో రావచ్చు ఎన్నికలు, లేదా 29లో వచ్చినా కూడా మన పార్టీ అత్యధిక మెజారిటీతో గెలిచి తిరిగి మళ్ళా అధికారంలోకి వస్తుందని చేపట్టే కార్యక్రమాలు కానీ, నియోజకవర్గంలో ఆ నియోజకవర్గ స్థాయి నాయకులు చేపట్టే కార్యక్రమాలు కానీ, వాటి గురించి మన ప్రచారం మొదలుపెట్టండి. సోషల్ మీడియాలో మనం తెలుగుదేశం పార్టీ వాళ్ళ జోలికే పోనక్కర్లేదు. పోయేటప్పుడు ఏదో నిర్దేశిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పటి నుంచి కావాలంటే మనం వారి వైఫల్యాలన్నీ కూడా మనం ఎత్తి చూస్తాం సోషల్ మీడియాలో. అంతవరకు పార్టీ పరిస్థితి మీదే దృష్టి పెట్టి బాగా అంశాలైతే నడుచుకొని పోయేవాళ్ళము, లేకపోతే పబ్లిక్ బూత్లో, ఎస్పీడీ బూత్లో కూర్చొని ఫోన్ చేసేవాళ్ళము, గంటలు గంటలు కాసుకోవడం. ఈరోజు ఆ పరిస్థితి లేకుండా మన అందరికీ కూడా జోబులోనే సెల్ ఫోన్ ఉంది. ఎవరితో మాట్లాడాలంటే నిమిషాల్లో మాట్లాడుతూ ఉన్నాం, రాష్ట్రమే కాదు ప్రపంచం అంతా కూడా. అదేవిధంగా ఈ సోషల్ మీడియాలో కూడా వచ్చే మన ఫేస్బుక్లో కానీ, ఎక్స్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, లేదా వాట్సాప్లో కానీ ఇవన్నీ కూడా మన గ్రూపులు క్రియేట్ చేసి మన గ్రామంలో కూడా 600 700 సెక్రటరీలు ఒక గ్రూప్ ఉంటే తప్పకుండా అనేక విషయాలు రాష్ట్రం మొత్తం కూడా మన గ్రామాల గురించి తెలుస్తాయని చెప్పి ఆలోచన చేయండి. తప్పకుండా దీన్ని
విషయం ఏమంటే చింతమాకుల పల్లి 725 ఓట్లు ఉన్నాయి. కమిటీకి 65 నుండి 70 మంది. కాబట్టి అవసరమైతే నేను ఇంతకుముందే చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెబుతున్నా, మన పుంగనూరు నియోజకవర్గానికి సంబంధించి నేను చెప్పడం జరిగింది. అప్పుడు మనకు దాదాపు 70 నుంచి 80 మంది కూడా మనం ఇచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు.